జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్లోని నిర్మలామాత ఆలయంలో క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య, స్థానిక నాయకులు, క్రైస్తవులు, మత పెద్దల మధ్య క్రిస్మస్ పండుగలో పాల్గొన్నారు. క్రిస్మస్ పలు దేశాలలో నిన్న రాత్రి నుండే ఎంతో సంతోషంగా, ఆదర్శంగా, ఘనంగా నిర్వహించుకుంటున్నారని స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి చాలా గొప్పగా వివరించారు. క్రైస్తవులు అందరికీ ఆదర్శమని, యేసుక్రీస్తు అందరికీ గొప్ప దేవుడని పొగుడుతూ క్రైస్తవ కుటుంబాలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
బాలయేసు పేరిట పూజ. మేడ బాబు ప్రేమలత కుటుంబంలో దేవుడు చేసిన మేలకు వందనాలు. అందరికీ మంచి ఆరోగ్యం, శాంతి, సమాధానాలు. మంద సునీత కుటుంబంలో దేవుడు చేసిన మేలకు వందనాలు. మైటశ్రీ వందన విశాల్ వారి చదువులో తోడుగా ఉండాలని బాలయేసు పేరిట పూజ. తాటికొండ యాదగిరి యాదమ్మ రవీందర్ స్నేహ ప్రతిభ రాము వారి దాంపత్య జీవితంలో దేవుడు తోడుగా ఉండాలని, వారి పిల్లలకు జ్ఞానం దయచేయాలని ప్రశాంత్ సునీత వారి తలంపుల ప్రకారం దేవుడు చేసిన మేలు కృతజ్ఞత శాంతి సమాధానం కోసం పంగ ప్రమీల పెట్టించే పూజ. పంగ సందీప్ ఏలియా వారి ఆత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ. కుమార్ మారపాక వెంకటస్వామి శకుంతల వారి పిల్లల చదువులో దేవుడి తోడు జ్ఞానం దయచేయాలని బాలయేసు పేరిట పూజ. మారపాక వెంకటస్వామి శకుంతల వారి కుటుంబ సభ్యులు ఆకారపు ప్రభాకర్, మరియా, అశోక్, శ్వేత, శశికుమార్, జెస్సీ, నిహారిక, లక్కీ అందరికీ శాంతి సమాధానాల కోసం. నేరటి దేవరాజ్, జయ, దివ్య, రూపేష్, దీపక్లకు అందరికి మంచి ఆరోగ్యం కోసం పూజ. కనకం గట్టయ్య, యాదమ్మ, ప్రవీణ్ వారి చదువులో తోడుగా జ్ఞానం. కర్ణకట్టి మొగిలి, అరుణ, రాజేష్, అమృష, ఐశ్వర్య వారి చదువులో మంచి జ్ఞానం కోసం పూజ. కొయ్యడ స్వామి, యాదమ్మ, ప్రహల్య వారి భర్తకు మారు మనసు కలగాలని పూజ. సింగపూర్.